హలో హాయ్ అండి, welcome to Vineela's kitchen. ఈరోజు నేను సొరకాయ పప్పు ఏ విధంగా చేయాలో చూపిస్తానండి. ఇది చాలా రుచిగా కమ్మగా ఉంటుందండి. ఒక ముద్ద తినే వాళ్ళకు కూడా ఈ సొరకాయ పప్పుతో చేసి పెట్టారంటే రెండు ముద్దలు ఎక్స్ట్రా తింటారండి, అంత బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అయితే ఇప్పుడు మనం ఈ సొరకాయ పప్పు ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దామండి. ఈ సొరకాయ పప్పును నేను ఇక్కడ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఈ కుక్కర్ని తీసుకొని ఇందులో ఒక కప్పు కందిపప్పుని తీసుకొని శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు కందిపప్పుకి 2.5 కప్పుల వాటర్ని తీసుకోవాలి. ఎందుకంటే మనకి ఆల్రెడీ సొరకాయలో వాటర్ కంటెంట్ అంటే ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను 2.5 కప్పు వాటర్ని తీసుకున్నాను. ఇక్కడ నేను ఒక పావు కేజీ మందం ఉండే సొరకాయని తీసుకొని దానిపైన ఉన్న పీల్నంతటిని తీసేసుకొని ముక్కలుగా కట్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ కుక్కర్లో కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు అలాగే 2 టమోటాలను కట్ చేసి తీసుకున్నానండి. అలాగే ఇప్పుడు ఇందులో ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి సొరకాయ ముక్కలను కూడా వేసుకున్నాను. అలాగే ఒక అర స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాక ఒకసారి గరిటెతో అలా కలుపుకొని ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకున్నానండి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి ఒకసారి అన్నీ ఉడికాయో లేదో చూద్దామండి. చూడండి, మనకి మనం వేసినటువంటి అన్నీ కూడా సొరకాయ ముక్కలు కానీ కందిపప్పు కానీ అన్నీ కూడా బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులో పప్పు గుత్తి తీసుకొని మెత్తగా మెదుపుకుందాము. బాగా మెత్తగా ఎనుపుకోవాలండి. చూడండి, మెత్తగా ఎనుపుకోవడం జరిగింది. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకుందాము. ఆ చుట్టూ ఉన్నదంతా క్లీన్ చేసుకొని ఒకసారి గెరిటతో అలా కలబెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి ఒక సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత తిరగమాత గింజలు కూడా వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, తెల్లగడ్డ ముక్కలు, అలాగే కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకుని అవి వేగిన తర్వాత కొద్దిగా మెంతులు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఈ మెంతులు వేయడం వల్ల మనకి పప్పు అనేది మంచి సువాసన అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఎనుపుకున్నటువంటి పప్పును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి.
ఈ పప్పును ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు సరిపోకపోతే సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే చివరగా కొత్తిమీర తరుగును కూడా వేసుకొని పప్పును బాగా కలుపుకోవాలి. ఈ కొత్తిమీర తరుగు వేయడం వల్ల మనకి పప్పు కూడా మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఇప్పుడు ఈ బబుల్స్ వచ్చేంత వరకు ఈ పప్పును ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ బబుల్స్ అనేవి ఫామ్ అయ్యాయి కనుక పప్పు అనేది బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ పప్పును వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అంతేనండి, మనకి సొరకాయ పప్పు అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching this video. Okay, bye friends.